హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. కొబ్బరి పాలు వేసి నేను రైస్ని ప్రిపేర్ చేశాను. వెజిటేబుల్స్ వేసి ఎలా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేశాను. ఆ తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు, ఓల్ గరం మసాలాలు, అలాగే క్యారెట్, బంగాళదుంప, కొన్ని గ్రీన్ బఠానీలు, అలాగే కొబ్బరి. చూడండి, ఇక్కడ నేను ఒక కొబ్బరి మొత్తం తీసుకున్నానండి. తీసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ నర వరకు రైస్ని నానబెట్టాను. ఇలా రైస్ నానబెట్టుకుంటే రైస్ అనేది పొడిగా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి ముక్కలన్నీ ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టండి. కొద్దిగా వేయాలి, ఒక టీ గ్లాస్ వరకు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టాలి. పట్టి ఒక స్టెయినర్ పెట్టేసి వడకట్టుకోవాలి ఈ పాలని. ఇలా పెట్టేసుకొని వడకట్టండి. లేదంటే శుభ్రమైన క్లాత్ తీసుకొని క్లాత్లో కూడా వేసేసి ఇట్లా ఒత్తేసుకుంటే మనకి పాలు అనేటివి వస్తాయి. లేదంటే ఇలా స్టెయినర్ పెట్టుకొని అయినా ఫిల్టర్ చేసుకోండి. ఇలా మొత్తం అనేసుకొని మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కూడా వేసుకొని ఇలా అనేసుకోండి. ఇలా అనేసుకుంటే పాలు మొత్తం వచ్చేస్తాయి. మనకు కావలసినంత చిక్కగా ఉంటేనే పాలు అనేది, రైస్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్ గిన్నె బాగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఎక్కువ పట్టదండి నెయ్యి అయినా ఆయిల్ అయినా కొబ్బరి రైస్లో. ఇక్కడ ఓల్ గరం మసాలాలన్నీ నేను 1-2 తీసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై చేసిన తర్వాత జీడిపప్పు వేసుకోండి. వేసుకొని ఇవి దోరగా ఫ్రై చేసిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఎక్కువ పట్టదు, చూసి తీసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. సాఫ్ట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ కలర్ మారనవసరం లేదు. ఇలా ఒక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది రైస్లోకి. ఇలా 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టిన క్యారెట్ అలాగే బంగాళదుంప, బఠానీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా మీరు వేరే వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ అలాగే క్యాలీఫ్లవర్ అలా ఉన్నా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్కి సరిపడా తీసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని నానబెట్టిన రైస్ మొత్తం వేసేసుకోండి. వేసుకొని కొద్దిగా కొత్తిమీర, అలాగే మనం పాలు తీసి పెట్టాము కదా, అది పాలతోటి కొలిసి తీసుకోండి. ఈ గ్లాస్తో నేను 1.5 గ్లాసు బియ్యం తీసుకున్నాను. 1.5 గ్లాస్కి 3 గ్లాసుల పాలు తీసుకోండి.
పాలు వచ్చేసి ఇక్కడ కొద్దిగా తక్కువలో 2 గ్లాసులు అయ్యాయి. మిగతా ఒక గ్లాస్ నేను వాటర్ వేస్తున్నాను. ఇలా పాలు సరిపడా తీసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్త బియ్యం పాత బియ్యం చూసి తీసుకోండి. ఇక్కడ ఇవి పాత బియ్యం అని చెప్పేసి నేను 3 గ్లాసులు కరెక్ట్గా వేశాను. ఇలా వేసుకొని మరొకసారి టేస్ట్ చూడండి. సాల్ట్ ఇలా టేస్ట్ చూసి వేసుకోండి. మీకు ఇష్టమైతే గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏమీ వేయట్లేదండి. ఇలా మూత పెట్టేసి మంటని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువ రావద్దు. మళ్ళీ 2 విజిల్స్ వచ్చిన తర్వాత హెయిర్ మొత్తం తీసేసి చూస్తే ఎంతో టేస్టీగా కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది పాలతో. చాలా చాలా బాగుందండి టేస్ట్. స్మెల్ ఉడుకుతుంటే కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. ఈ రైస్ మీకు నచ్చితే కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎలా వచ్చింది ఏంటి అన్నది. చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది కదా, తింటే కూడా అంతే టేస్టీగా ఉందండి. మీ దగ్గర కొబ్బరి ఉన్నప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. మంచి హెల్దీ రెసిపీ. ఇలా లంచ్ బాక్స్లోకి అలాగే మనం ట్రావెలింగ్ చేసినప్పుడు సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.